Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పదహారో విడత డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాలకి కేంద్ర ప్రభుత్వం అయితే కనుక డబ్బులు అయితే జమ చేయబోతోంది. అంటే మనకు పీఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక రైతులకు సంబంధించి పదహారో విడత డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయబోతోంది. అంటే అందులో భాగంగానే మనకు పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం అయితే కనుక మనకు ఆరు వేల రూపాయలు అనేది మూడు విడతల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి రెండు వేల రూపాయలు చొప్పున. అంటే మనకి మే నెలలో ఒకసారి, అలాగే అక్టోబర్లో ఒకసారి, జనవరిలో ఒకసారి అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికి మనకు మోడీ ప్రభుత్వం అయితే కనుక దాదాపుగా పదిహేను విడతలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు పదహారో విడతకు సంబంధించిన డబ్బులు కూడా అయితే విడుదల చేస్తున్నారనమాట. అందులో భాగంగానే మనకి పీఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక అంటే ఒక ఫ్యామిలీలో భార్య భర్త ఇద్దరికీ అయితే కనుక పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేలు ఆరు వేలు అయితే ప్రతి సంవత్సరం అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మహిళలకి ఈ యొక్క ఆరు వేలు బదులుగా రెట్టింపు అయితే చేయనున్నారు. అంటే పన్నెండు వేల రూపాయలు ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లయితే కనుక ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో అది ఇంకా కన్ఫర్మేషన్ అయితే అవ్వలేదు. ప్రస్తుతానికి మనకి ఏంటంటే కనుక భార్యాభర్త ఇద్దరికి కేవలం ఆరు వేలు ఆరు వేలు అంటే ఇన్స్టాల్మెంట్కు రెండు వేలు రెండు వేలు అయితే రావడం జరుగుతుంది. పెంపు చేసినట్లయితే కనుక ఓన్లీ మహిళా రైతులకు మాత్రమే, అంటే ఆడవాళ్ళకు మాత్రమే అయితే కనుక ఈ యొక్క ఆరు వేల బదులుగా పన్నెండు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు రెండు వేల రూపాయలుగా నాలుగు వేల రూపాయలు అయితే కనుక వాళ్ళకి రావడం జరుగుతుంది. ఇక మిగిలిన వాళ్ళకి ఏంటంటే యథావిధిగా అయితే కనుక రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి పదహారో విడతకు సంబంధించిన డబ్బులు అనేది అయితే కనుక అందరికీ ఒకే రకంగా అయితే రావడం జరుగుతుంది. అంటే అందరికీ రెండు రెండు వేల రూపాయలు అయితే కనుక రావడం జరుగుతుంది అనమాట. ఇంకా పెంపుకు సంబంధించి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. సో మనకి పదహారో విడతకు సంబంధించిన డబ్బులు కూడా ఈ యొక్క జనవరి మూడో వారంలో, అంటే జనవరి ఇరవయో తేదీ కానీ లేదంటే కనుక ఆ లోపు కానీ ఆ మూడో వారంలో కానీ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో మనకి ఈ వీక్లో ఎప్పుడైనా కానీ విడుదల చేసే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను.